శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వారు ఈరోజు రాత్రి రహస్యంగా ఎవరైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో ఈరోజు రాత్రి రహస్యంగా పన్నెండులోపు ఉప్పుతో ఇలా చేస్తే చాలు. వారు ఎంత మొండి వారైనా సరే, ఎంత వారు మీ మాట వినకపోయినా సరే మీకు మీ మాట వినాల్సిందే. అంతటి అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారం అన్నమాట. ఉప్పుతో కనుక ఇలా చేసుకున్నట్లయితే ఒక్క గంటలోనే మీకున్నటువంటి సమస్య అంతా కూడా పోయి మీరు ఎవరి నుంచి అయితే ఇష్టపడి మిమ్మల్ని మీ నుంచి దూరం అయిపోయారో, మిమ్మల్ని పట్టించుకోకుండా దూరం పెట్టేశారో, మీకు ఫోన్ చేయడం లేదు, మెసేజ్ చేయడం లేదు, ఇలా చాలా రకాల నుంచి వాళ్ళ నుంచి ఒక రెస్పాన్స్ అనేది రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఉప్పుతో ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా సరే క్లియర్ అయిపోయి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఊహించినటువంటి రెస్పాన్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఫోన్ చేయడం కానీ, లేకపోతే మెసేజ్ చేయడం కానీ, ఇలా ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఒక చిన్న చేంజ్ అనేది రావడం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకని అంటే ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలకి చాలా శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఉప్పు మనకుండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేస్తుంది కాబట్టి, మనకున్నటువంటి జాతక దోషాలన్నింటినీ కూడా లాగేసుకుంటుంది కాబట్టి ఉప్పుకి అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీ సమస్య నుంచి ఎటువంటి సమస్య అయినా సరే రిలీఫ్ అనేది తక్షణమే వస్తుందన్నమాట. ఇది అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, భార్య అయినా, భర్త అయినా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారం చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనమాట. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. ఎప్పుడైనా సరే అందరూ అనుకుంటూ ఉంటారు, మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ కాదు. మనం ఎవరినైతే వదిలిపెట్టి ఉండలేమో అదే నిజమైన ప్రేమ. ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్కరూ కూడా మనసుకు బాగా నచ్చిన వ్యక్తి ఆ మనిషిని నా వాళ్ళని ఉంటారు కదా, వాళ్ళని ప్రతి క్షణం కూడా తలుచుకుని ఉంటారు. మన లైఫ్లో మనకి ఎవరైనా ఉండవచ్చు. అయితే మన కళ్ళ ముందు కనిపించే వాళ్ళు, మన జీవితంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు. కానీ మనసులో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో మనకి నచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు. ఎవరికో కొంతమంది ఉండకపోవచ్చు, కానీ చాలా మందికి అయితే ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తిని దూరం చేసుకోకూడదని చెప్పి చాలామంది ఏంటంటే పట్టుదలగా ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి పెళ్ళైతే నచ్చి చేసుకున్న జీవితాంతం వాళ్ళతోనే కలిసి బ్రతకాలి. నచ్చకుండా చేసుకోకపోయినా సరే జీవితాంతం వాళ్ళతోనే కలిసిపోవాలి. కాబట్టి ఏదో పరిస్థితులు అనుకూలించలేదు, ఇంట్లో పెద్దలు ఒప్పుకోలేదు, ఏదో ఒక కారణాలు చెప్పి విడిపోతూ ఉంటారన్నమాట. వాళ్ళిద్దరికీ మాట మాట సరిగ్గా కుదరక విడిపోయి ఎవరినో ఒకరిని చేసుకొని ఒక అదే అబ్బాయి వచ్చి ఎవరినో ఒకరు చేసుకున్న జీవితాలు అయితే జరిగిపోతూ ఉంటుంది. ఈ రోజులు ఇలా జరిగిపోతూ ఉంటాయి. కానీ మనసులో మాత్రం ఒక వెలితనేది ఉంటుంది. వాళ్ళని చేసుకున్నట్లయితే ఎంత బాగుండేది కదా, వాళ్ళని చేసుకుంటే మా లైఫ్ ఇంకా ఇంకా బాగుండేదేమో అని బాధపడుతూ ఉంటారనమాట. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మనసుకు నచ్చిన వ్యక్తి ఒకరు ఉంటారు. అలాంటి వాళ్ళని మీ జీవితంలోకి తీసుకురావడానికి అంటే పెళ్లి కాని వాళ్ళు మాత్రమే ఏదైనా ఛాన్స్ ఉంటే మాత్రం అస్సలు వదులుకోకండి. పెళ్ళైన వాళ్ళు ఉంటే దాన్ని చేయగలిగేది ఏమీ లేదు. కాబట్టి చేసుకున్న తర్వాత మంచైనా చెడైనా భార్య భర్తను ప్రేమగా చూసుకోవాలి, అలాగే భర్త భార్యను ప్రేమగా చూసుకోవాలి. అందుకని ఆ బంధం అనేది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్గా అన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ మర్చిపోవాలి. చాలామంది ఫ్రెండ్స్ కూడా గొడవలు వచ్చి దూరం అవుతూ ఉంటారు కదా. ఒక అమ్మాయి అంటే ప్రేమికులు కూడా దూరం అయిపోతూ ఉంటారు. ఆ అమ్మాయి వేరే అబ్బాయితో మాట్లాడుతుందని అనుమానంతో, లేకపోతే అబ్బాయి అమ్మాయి వేరే అమ్మాయితో మాట్లాడుతున్నారని అనే అనుమానంతో దూరం పెట్టేసుకుని మానసికంగా చాలా బాధపడుతూ ఉంటారు. నిజమే కదా. మధ్యలో చెప్పేవా అంటే చాడీల వల్ల మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేసుకోకూడదు. ఏదైనా ఉంటే మీ ఇద్దరూ మాట్లాడుకోవాలి, వేరే వాళ్ళ మాటలు అస్సలు వినకూడదు. ఇప్పుడు ఈ పరిహారం వచ్చేటప్పుడు దొడ్డుప్పుతో మాత్రమే చేసుకోవాలి. అయితే దొడ్డుప్పుతో ఈరోజు రాత్రి పన్నెండు గంటలతో ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం దొడ్డుప్పును తీసుకోవాలి. అప్ తీసుకున్న తర్వాత అంటే ప్యాకెట్ని కొత్తది కొని ఓపెన్ చేసి పరిహారం చేయాలి. అప్పుడే మంచి ఫలితం కలుగుతుంది. ఇక దీన్ని తీసుకుని ఒక గాజు గ్లాసును కూడా తీసుకోవాలి. లేదంటే గాజు బౌలును తీసుకుని అందులో ఉప్పును వేయండి. ఉప్పును వేసి అందులో కొన్ని నీటిని వేయండి. అలా పోసి దాంట్లో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో నుంచి చెడు తొలగిపోయి మీకున్నటువంటి అంటే మీరు కోరుకున్న వ్యక్తి ఆకర్షింపబడతాడు. లేదంటే డబ్బు కోసం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అయినా సరే ఆకర్షింపబడుతుందన్నమాట. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు, దరిద్రాలు, జాతకంలో ఉన్నటువంటి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఒకవేళ డబ్బు కోసం చేసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే ముందుగా ఒక మట్టి పాత్రను కానీ తీసుకోవాలి. అందులో దొడ్డుప్పును పోసి దానిలో కొన్ని పువ్వు ఉండేటటువంటి లవంగాలు ఒక తొమ్మిది పెట్టి ఇంట్లో ఏదైనా ఒక మూల పెట్టి ఉంచాలి. ఇలా చేయడం వల్ల కూడా మీరు అంటే మీకున్నటువంటి దోషాలు, దిష్టి దోషాలు అంతా కూడా లాగేసుకుని మీరు కోరుకున్న వారిని మనసులో తలుచుకుని పరిహారం చేస్తారు కాబట్టి తప్పకుండా మీ వశమయ్యేలా చేస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి దొడ్డుపుతో ఈ రెండింటిలో ఏదో ఒక పరిహారం చేసుకుని మీరు కోరుకున్న వారిని సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.